హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు అదిరిపోయే శుభవార్త అండి. డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని లోన్స్ అయితే ఇస్తున్నారండి. వడ్డీ లేకుండా లోన్స్ అయితే ఇస్తున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క గ్రూప్పై ఒక్కొక్క మనిషిపై మనకు మూడు లక్షల రూపాయలు అనేది లోన్ అయితే ఇస్తున్నారు. ఈ లోన్తో పాటు మరొక శుభవార్త కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. అదేంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు దసరా కానుకలు అయితే పంపిణీ అయితే చేస్తున్నారండి. ఈ దసరా కానుకలు అనేటివి ఎవరెవరికి ఇస్తున్నారు? కొంతమందికే. ఇవన్నీ కూడా మనకు లోన్స్ కూడా అందరికీ ఇవ్వడం లేదు, కానుకలు కూడా అందరికీ ఇవ్వడం లేదు, కొంతమందికి మాత్రమే ఇస్తున్నారు. ఆ లిస్టు కూడా మనకు ఊరు పేర్లు లిస్టు కూడా మనకు అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. సో మనకు దసరా అయితే అయిపోయింది, అంటే అయిపోలేదు, నిన్న అయిపోయింది అనమాట. దసరా అయితే నిన్న అయితే అయిపోయింది. కానీ మనకు నిన్న అయితే హాలిడేస్ అయితే వచ్చాయి. మొన్న మనకు దుర్గాష్టమి వల్ల దానికి కూడా హాలిడే అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి మనకేంటంటే సో ఇంకా బ్యాంకీలు అనేటివి లీవ్ అవ్వడం వల్ల బ్యాంక్ నుంచే కదా డబ్బులు అనేటివి తీసుకురావాలా, అందుకని చెప్పి మనకైతే ఈ దసరా కానుకలుగా మనకు దసరా రోజునైతే ఇవ్వలేదండి. దసరా అయిపోయిన తర్వాత పంపిణీ అయితే చేస్తున్నారు. సో డ్వాక్రా మహిళకే కాకుండా సో డ్వాక్రా మహిళలకు ఇంకొక డబ్బులు కూడా వస్తుంది దసరా కానుకలుగా. అదేంటంటే రేషన్ కార్డు కలిగిన వాళ్ళకందరికీ కూడా వెయ్యి రూపాయలు పంపిణీ, అది కూడా మనకైతే త్వరలోనే ఇస్తున్నారనమాట. ఎప్పుడు ఏంటనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే చెప్తానండి. దసరా కానుకలుగా ఎంత డబ్బులు అనేది ఇస్తున్నారు, ఎవరెవరికి ఇస్తున్నారు, పేర్లు లిస్టులో ఎవరెవరి పేర్లు అయితే ఉన్నాయి, అలాగే దీంతో పాటుగా మనకైతే ఉచిత లోన్స్, dwakra loans అనేటివి ఎవరెవరికి ఇస్తున్నారు, వాళ్ళ గ్రూపులు ఏ గ్రూప్ వాళ్ళకి కూడా ఇస్తున్నారో కూడా మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా క్లారిటీగా అయితే తెలుసుకోవచ్చండి. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అయితే అందిస్తానండి. సో that అందరికంటే ముందు మన వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యంగా కూడా మనకు డ్వాక్రా లోన్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. dwakra loans వచ్చేసి మనకు గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళకి ఒక్కొక్కరికి మూడు లక్షల రూపాయలు అనేది పంపిణీ అయితే చేస్తున్నారు. ఈ మూడు లక్షల రూపాయలు అనేది ముందుగా అయితే ఎవరికి ఇస్తున్నారు, ఎవరెవరికి ఇవ్వట్లేదు అనేది మనం అయితే తెలుసుకుందాం. సో ఈ లోన్ పేరు వచ్చేసి శ్రీనిధి లోన్స్ అండి. శ్రీనిధి లోన్ కింద వచ్చేసి మనకు ప్రతి మహిళకి కూడా మూడు లక్షల రూపాయలు అనేది ఇస్తున్నారు. సో మనం మనం మన బంగారు పెట్టి మనం బ్యాంకులో తీసుకోవాలన్నా సరే మనకు వడ్డీ అయితే ఇస్తున్నారు కాబట్టి సో ఇక్కడ ఏంటంటే మనకు ఏమీ లేకుండా మూడు లక్షల రూపాయలు అనేది ఇవ్వడమే కాకుండా వడ్డీ అనేది ఉండదన్నమాట. సో కొంతమందికి వడ్డీ అయితే పడుతుంది, అది ఎవరికి పడుతుంది కూడా ఇక్కడైతే మనం ముందుగా తెలుసుకుందాము. సో డ్వాక్రాలో వచ్చేసి ఒక్క గ్రూప్ పై పది లక్షల రూపాయలు అనేది పంపిణీ అయితే చేస్తుంది. లోన్స్, ఉచిత లోన్ కింద పది లక్షల రూపాయలు అయితే ఇస్తున్నారు. ఈ పది లక్షలు వచ్చేసి ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఎవరికైనా కూడా లక్ష రూపాయలు అనేది ఒక్కొక్కరికి లక్ష రూపాయలు అయితే మనం తీసుకుంటే ఒక్కొక్కరికి లక్ష అయితే వస్తుంది. సో అలా కాకుండా ఒక లక్ష రూపాయలతో ఒక అప్పు కానీ ఇంకేదన్నా బిజినెస్ పెట్టుకోవాలన్నా సొంతంగా ఇలాంటివన్నీ కూడా లక్ష రూపాయలతో అవ్వవు కాబట్టి ఫస్ట్ వచ్చే డబ్బుల్లో ముగ్గురు అయితే ఎత్తుకోమని అయితే ప్రభుత్వం నుంచి చెప్తున్నారనమాట. సో దీంట్లో ఏంటంటే మీరు ఆ ముగ్గురు ఎవరనేది మీరే డిసైడ్ చేసుకోవచ్చు. ఆ ముగ్గురు ఎవరనేది డిసైడ్ కూడా చేసుకోవచ్చు. లేకుంటే పేర్లు చీటీలు చీటీల్లో పేర్లు రాసుకొని కూడా మీరు ఆ ముగ్గురిని కూడా మీరు డిసైడ్ చేసుకొని ఆ డబ్బుల గురించి ప్రభుత్వం నుంచి డబ్బులు ఎలా రావాలనేది అనేది చెప్పడమే నా బాధ్యత. ఆ డబ్బులు తీసుకోవాల్సిన బాధ్యత అయితే మీదే. సో మూడు లక్షల రూపాయలు అయితే వస్తుంది. ఇంకొక లక్ష కూడా ఉంటుంది కాబట్టి దాన్ని కూడా ఒక థర్టీ థర్టీ థౌజండ్ అయితే తీసుకుంటే మూడు లక్షల ముప్పై వేల రూపాయలు అయితే వస్తుందండి. అయితే దీనికి ఎలాంటి వడ్డీ అయితే ఉండదు. ఈ డబ్బులు మీరు తొందరగా కట్టేసుకుంటే మళ్ళీ కూడా ఇస్తారు. ఒకవేళ లేట్ చేస్తే మనకు ఈ ప్రభుత్వం ఉన్న ఈ మూడు సంవత్సరాలు కట్టుకున్నా పర్వాలేదు, లేదు అనుకుంటే తొందరగా కట్టుకుంటే మళ్ళీ కూడా మీకు ఇంకొంచెం రెట్టింపేసి మరీ ఇస్తామని అయితే ప్రభుత్వం చెప్తుంది. తర్వాత ఈ సంవత్సరంలో వీళ్ళకి మూడు లక్షలు వస్తే రెండో సంవత్సరంలో ఇంకొక ముగ్గురికి మూడు లక్షల రూపాయలు అయితే ఇస్తారు. తర్వాత మూడో సంవత్సరంలో నలుగురికైతే ఇస్తారు. అలాగా మనకు ప్రభుత్వం ఉన్న రోజుల్లో ఇవైతే మనకు ఈ విధంగా మూడు లక్షలు మూడు లక్షలుగా ఇస్తున్నారు. సో దీనికి ఏంటంటే మీరు ఎంత కట్టగలరు అనేది అందరూ కూడా డిసైడ్ చేసుకొని కట్టుకున్న వాళ్ళకి మంచిగా ఎవరైతే ప్రతి మంత్ డేట్ అనేది మనం ఫిక్స్ చేసుకోవాలన్నమాట. పదే తేదీ లోపల, ఐదో తేదీ లోపల, ఇరవై తేదీ లోపల, ఏ తేదీ లోపల కట్టగలుగుతారో ఆ డేట్ అనేది ఫిక్స్ చేసుకొని వెంటనే కట్టేసిన వాళ్ళకి సున్నా వడ్డీ. ఎవరైతే కట్టలేదో అలాంటి వాళ్ళకి వీళ్ళందరూ వడ్డీ కూడా వాళ్ళ మీద అయితే వేస్తారు. ఇది ఒకటైతే మీరు గుర్తుపెట్టుకుంటే నిజంగా ఇదైతే మంచి ఆపర్చునిటీ. ఎందుకంటే మనం బంగారు పెడితే కూడా అంత డబ్బులు రావట్లేదు. అలాంటిది మనకు వడ్డీ లేకుండా ప్రభుత్వం నుంచి మూడు లక్షల రూపాయలు అనేది ఇస్తున్నారంటే నిజంగా నాకైతే చాలా మంచి శుభవార్త. ఇదైతే ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోండి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదున ముగ్గురికి, రెండు వేల ఇరవై ఆరున ఒక ముగ్గురికి, రెండు వేల ఇరవై ఏడున ఇంకొక నలుగురికి అయితే లోన్ అయితే ఇస్తామని చెప్పారు. ఎంత కట్టగలరు, వెయ్యి, రెండు వేల, మూడు వేలు అనేది మీరు డిసైడ్ చేసుకొని ప్రతి నెల కూడా మీరు టైం టు టైం కట్టేస్తూ ఉంటే సున్నా వడ్డీతో మీకు ఆ వడ్డీ మీరు డబ్బులు ఎంతైతే తీసుకున్నారో అంత మాత్రమే కట్టవలసి ఉంటుంది. ఈ శ్రీనిధి లోన్స్ కింద మీకు జస్ట్ ఒక వన్ వీక్లోనే దీనికైతే అప్లై అనేది చేస్తారు. మీరేం చేయాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా ఒకసారి బ్యాంక్కి వివై వాళ్ళే మీకు చెప్తారనమాట. మీ పైన ఉంటారు కదండి సీసీలు, వివై వాళ్ళు, వాళ్ళే మీకు చెప్తారు. వాళ్ళు చెప్పిన తర్వాత మీరు ఒకసారి బ్యాంక్కి వెళ్ళి మేనేజర్కి కనబడి వస్తే చాలండి. ఇంకా టెన్ డేస్లో ఈ లోన్స్ అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే దసరా కానుకలు. ఈ దసరా కానుకల గురించి కూడా నేను చెప్పాను కదా, దసరా కానుకలు డ్వాక్రా మహిళలకైతే ఇస్తున్నారు. డ్వాక్రా మహిళలకు దసరా కానుకలు వచ్చేసి అందరికైతే ఇవ్వడం లేదండి, కేవలం కొంతమందికి అయితే ఇస్తున్నారు. అది ఎవరికంటే ఎవరైతే బ్యాంకులలో అప్పులు లేకుండా, గొడవలు లేకుండా టైం టు టైం కట్టుకుంటూ పోతున్నారో వాళ్ళకు మాత్రమే లక్ష రూపాయలు అనేది దసరా కానుకైతే ఇస్తారు. దసరా కానుక అంటే ఒకరికి లక్ష రూపాయలు కాదండి, ఒకరికి పదివేల రూపాయలు అనేది దసరా కానుకలు డ్వాక్రా మహిళలకు. అంటే ఒక మాటలో చెప్పాలి అంటే ఇది ఏ లెక్కనైతే ఇస్తున్నారంటే, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అంటే మనకు ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు అప్పుడు పసుపు కుంకుమ డబ్బులు ఏ విధంగా అయితే ఇచ్చారో అలాగే అన్నమాట ఇది కూడా. సో చెక్కు రూపంలో అయితే ఇస్తారనమాట. సో మనకు టూ త్రీ డేస్లో దీనికి చెక్ అనేది మండల ఆఫీస్, మీ మీ మండల ఆఫీస్లో సో డ్వాక్రా మహిళలందరికీ కూడా మీటింగ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. అలా మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు మనకైతే చెక్ అనేది రెండు చెక్కులుగా అయినా ఒక చెక్కుగా అయినా ఇస్తారు. దాన్ని మీరు బ్యాంకులో కన్వర్ట్ చేసేసుకొని సో ఆ తర్వాత పదివేల రూపాయల చొప్పున మీ గ్రూప్ మొత్తం కూడా ఎత్తుకోవాలి. కాకపోతే ఇక్కడ ఏంటంటే ట్విస్టు, అందరికైతే ఇవ్వడం లేదండి, కేవలం కొంతమందికి మాత్రమే ఈ డబ్బులు అయితే ఇస్తున్నారు, అందరికైతే ఇవ్వటం లేదు. ఎవరైతే నీట్గా కట్టుకుంటున్నారో వాళ్ళకి ప్రభుత్వం, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అభిమానంగా ఇస్తున్నారన్నమాట. ఎవరు గ్రూప్ అయితే సరిగ్గా కట్టక ఆగిపోతూ, లేకుంటే కొన్ని రోజులు కట్టి ఆగిపోవడము, మనుషులు కొంతమంది కట్టి కొంతమంది కట్టకపోవడము, కొంతమంది గ్రూపులోనే లేకపోవడము, ఇలాంటి వాళ్ళకందరికీ ఇవ్వదు. టెన్ మెంబర్స్ ఉండాలి, పది మంది గ్రూప్లో వాళ్ళు అయితే ఉండాలి, పది మంది ఉండాలి, గ్రూప్ అనేది మంచిగా నడుస్తూ ఉండాలి. వీళ్ళని సెలెక్ట్ చేసుకొని మాత్రమే ఆ రోజు రమ్మని చెప్తారు, ఆ రోజున ఇస్తారనమాట. మరి ఎప్పుడు అనంటే సోమవారం రోజు, నెక్స్ట్ రాబోయే మండే రోజు మాత్రం మనకి ఈ మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తున్నారు. ఆ రోజునే చెక్ అనేది పంపిణీ చేస్తున్నారు. సో ఇదన్నమాట. ఇంకా దీంట్లో జిల్లాల పేర్లు, ఊర్ల పేర్లు ఏమీ లేవు. ఎవరు గ్రూప్లో అయితే మంచిగా ఉన్నారో వాళ్ళకి ఇస్తారు. ఇంకా డ్వాక్రా లోన్స్, శ్రీనిధి లోన్ వచ్చేసి ప్రతి ఒక్కరికి కూడా ఇస్తారు. సో వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.